Hi students, welcome back to my channel. Engineering మనకి ఎంసెట్, తెలంగాణ ఎంసెట్ కౌన్సిలింగ్ కూడా ఈసారి జోసా లాగానే కండక్ట్ చేస్తారంట. జోసా బాటలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్. ఎందుకంటే జోసాలో మనకు మాక్ వన్, మాక్ టూ పెడుతున్నారు. దీనివల్ల ఏంటంటే స్టూడెంట్స్కి మనకి మీకు ఎక్కడ సీటు రావచ్చు, ఎక్కడ సీటు రాదు అనే డౌట్స్ క్లారిఫై అవుతాయి. వాళ్ళు కావాలంటే ఆప్షన్స్ కూడా పెట్టుకోవచ్చు. మాక్ సీట్ అలొకేషన్ యోచనలో ఉన్నత విద్యామండలి సీట్ల విషయంలో విద్యార్థులు ఒక అంచనాకు వచ్చే అవకాశం అనమాట. ఈ మార్క్ పెడతాం వల్ల మరి మీకు ఎక్కడ వస్తుంది, సిబిఐటీలో వస్తుందా, ఓఈలో వస్తుందా, మరి విఎన్ఆర్లో వస్తుందా అని ఒక ఐడియాకి అయితే వచ్చే అవకాశం ఉంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నారంటే ఎంసెట్కి సంబంధించిన అప్డేట్స్ మన ఛానల్లో వచ్చేస్తాయి. ఎంసెట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంసెట్ స్టూడెంట్స్ ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మరి మరిన్ని డీటెయిల్స్, మరి జోసా బాటలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్, జోసా బాటలో ఎంసెట్ కౌన్సిలింగ్ కూడా జోసా లాగా కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. మరి చూసినట్టయితే అహర్నిశలు కష్టపడి ఎంసెట్లో ఉత్తమ ర్యాంక్ సాధించిన మంచి ఇంజనీరింగ్ కాలేజీలో సీటు వచ్చేలా ఆప్షన్లు ఎంచుకోవడం అత్యంత ముఖ్యం. ఇది తెలియక ప్రతి సంవత్సరం ఎప్సె ఎప్సెట్లో వందలాది మంది విద్యార్థులు నష్టపోతున్నారు. తొలి విడత సీ కౌన్సిలింగ్ సీట్లు కేటాయించడం తాము ఆశించిన కళాశాల రాలేదని, కోరుకున్న బ్రాంచ్ దక్కలేదని తీవ్ర ఆందోళనకు గురయ్యే వారు ఉన్నారు. విద్యార్థుల్లో ఇలాంటి సమస్య ఎదురవ్వకుండా రాష్ట్ర ఉన్నత విద్యామండలి ఈసారి కౌన్సిలింగ్లో నిర్ణయం దిశగా కీలక అడుగులు వేస్తుంది. ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, జిఎఫ్టీల్లో సీట్ల భర్తీకి సీట్ల భర్తీకి నిర్వహించే జోసా కౌన్సిలింగ్లో ఎప్సెట్ కౌన్సిలింగ్ నమూనా సీట్లను మాక్ సీట్ అలొకేషన్ ప్రవేశపెట్టాలని యోచిస్తుంది. అక్కడ అన్ని ఉత్తమ విద్యా సంస్థలే. జోసా కౌన్సిలింగ్లో మనకేం అవుతున్నాయి, నూట ఇరవై ఎనిమిది విద్యా సంస్థలు ఉంటాయి. దాదాపులో అరవై మూడు అరవై మూడు వేల సీట్లు ఉన్నాయి జోసాలో. అరవై మూడు ఆప్షన్లు నమోదు నమోదుకు నమోదులో ఒకవేళ పొరపాటు జరిగిన వాటిల్లో పొరపాట్లు జరిగిన వాటిల్లో చాలా వరకు ఉత్తమ విద్యా సంస్థలే కావడంతో పెద్దగా అసలు నష్టమేం లేదు. అయినా ఐఐటీలు అసలు కౌన్సిలింగ్ ముందు రెండుసార్లు నమూనా సీట్లను మార్క్ పెడతారు, కేటాయింపు చేస్తున్నాయి. దాంతో విద్యార్థులు తమకు ఎక్కడ సీటు వస్తుందో దానిపై ఒక అంచనాకు వస్తున్నారు. ఆప్షన్లు మార్చుకుని కౌన్సిలింగ్లో పాల్గొంటారు. మరి నూట డెబ్భై ఆరు మన తెలంగాణలో నూట డెబ్భై ఆరు కళాశాలలు ఒకే తరహా పేర్లు. మన రాష్ట్రంలో నూట డెబ్భై ఆరు ప్రభుత్వ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి. ప్రైవేట్ కళాశాలలో అట అటానమస్ ప్రత్యేక ఒకే మాదిరిగా ఉండే పేర్లతో గందరగోళం నెలకొంది. పదుల సంఖ్యలో బీటెక్ కోర్సులు అన్నింటిలో కలిపి కన్వీనర్ కోటలో ఎనభై వేల ఎనభై ఐదు వేల సీట్లు పైగా ఉన్నాయి. విద్యార్థులు తమ అభిరుచికి అనుగుణంగా కోర్సును, ర్యాంకుకు తగిన కళాశాలను ఎంపిక చేసుకోవాలి. ప్రతి కోర్సుకు ప్రతి కళాశాలకు కోడ్ ఉంటాయి. వాటిని గుర్తుంచుకొని మరి ఆప్షన్స్ ఇచ్చుకోవాలి, ఐచ్ఛికాలు ఇచ్చుకోవాలి, ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. ముఖ్యంగా తొలి విడత కౌన్సిలింగ్లో ఏమాత్రం ఆదమర్చి వెబ్ ఆప్షన్లు ఇచ్చినా నష్టపోక తప్పదు. నాణ్యమైన కళాశాలలో చదవాలా, ఎక్కడైనా మా చదవాలి ఎక్కడైనా పర్వాలేదా, కోర్సు ముఖ్యం, దానిపై ముందుగా స్పష్టత రావాల్సి ఉండేది. బీటెక్లో ఏఐ ఐఎంఎల్ ఆసక్తి ఉందని ప్రముఖ కళాశాల అన్ని కోర్సులకు ఆప్షన్ ఇస్తే నష్టం జరగవచ్చు. ర్యాంకులు రిజర్వేషన్ ఆధారంగా సాఫ్ట్వేర్ ద్వారా సీట్లను కేటాయించడం. అందుకే అధికారులు వెబ్సైట్లో పెట్టే ఫామును ముందే డౌన్లోడ్ చేసుకుని ప్రాధాన్యతలు సరిగా నిర్ణయించుకుని ఆప్షన్లు నిర్ణయించుకుని మనకు ఆప్షన్లు ఇచ్చుకోవాలమ్మా. నిర్ణయించుకుని మీరేంది ఆప్షన్లు ఇచ్చుకోవాలి, ఆప్షన్లు ఇచ్చుకోవాలి. ఎలాంటి ఎన్నో అంశాలపై అవగాహన లేకుండా ప్రతి సంవత్సరము తొలి విడత సీట్ల కేటాయింపు తర్వాత వందలాది మంది ఎప్సెట్ కౌన్సిలింగ్ కేంద్రానికి ఉన్నత జోసా మండలి కార్యాలయానికి తరలి వస్తూ మొరబెట్టుకున్నారు. అందుకే ఈసారి కౌన్సిలింగ్లో జోసా విధానాన్ని అనుసరించాలని ఉన్నత ఉన్నత విద్యా మండలి భావిస్తుంది. అదేవిధంగా మార్క్స్ సీట్ల కేటాయింపు విధానాన్ని పాటిస్తే అదనంగా ఎన్ని రోజులు పడుతుంది, దానికి దానికి చూసుకు వీళ్ళు జోసా మోడల్ని ఫాలో అవుతున్నారు అనమాట, ఫాలో అవుతారు ఈసారి. దాని దానిపై చర్చ చేస్తున్న విద్యార్థులు నష్టపోకుండా ఉండేందుకు చర్యలు త్వరలో తుది నిర్ణయం తీసు ఇంకా ఫైనల్ కాలేదు, జస్ట్ వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. నిన్ను తీసుకుంటామని విద్యామండలి చైర్మన్ వి బాలకృష్ణారెడ్డి తెలిపా తెలిపారు. ఇది స్టూడెంట్, ఈసారి జోసా మోడలింగు అందరికీ వచ్చే అవకాశం ఉంది. All the best student. మరి ప్రతి ఒక్కరికి మంచి సీట్స్, ఎంసెట్లో కూడా మంచి సీట్స్ రావాలని కోరుకుంటూ మన ఛానల్ కొత్తగా ఎవరైనా ఉంటే మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ న్యూస్ని వేరే వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you, bye.